బడ్జెట్ ని ఫాలో అవుతున్నటువంటి విశ్లేషకులు.
బట్ ఇక్కడ నడుస్తున్న క్రమంలో ఈ రోజు శేషు సార్, I think మీరు కూడా సభను ఫాలో అయ్యే ఉండొచ్చు. ముఖ్యమంత్రి మాట్లాడుతూ ktr ను ఉద్దేశించి సూచనప్రాయంగా మీ వెనకాల ఉన్నటువంటి అక్కలను నమ్ముకోకండి, జూబ్లీ బస్ స్టాండ్ లో ఆగమైతారు, నిలబెడతారని చెప్పేసి మాట్లాడినటువంటి మాట ఎక్కడ టర్న్ అయింది?
యా యా యా
ముఖ్యమంత్రి మాటతోనే సభ ఈరోజు టర్న్ అయిందా? మహిళల్ని కించపరుస్తున్నారని చెప్పేసి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ అంశాన్ని ఎత్తుకుందా? ఎవరు టర్న్ చేశారు? ఎక్కడ తప్పుదారి పట్టింది ఇది?
యా యా అదే అదే మీరు విద్యుత్ పైన కూడా చర్చ జరిగినటువంటి సందర్భంలో, నిన్న మొన్న విద్యుత్ పైన జరిగినటువంటి సందర్భంలో కూడా జగదీశ్వర్ రెడ్డి, కోమటిరెడ్డి బ్రదర్స్ ముఖ్యమంత్రి మధ్య సభలో సంవాదం జరిగినట్టుగా, ఇవాళ ద్రవ్య వినిమయ బిల్లు పైన కూడా చర్చ జరుగుతున్నటువంటి సందర్భంలో అటు revanth reddy, bhatti vikramarka, ఇటు ktr, అటు మన సబితా ఇంద్రారెడ్డి వీళ్ళ మధ్య కన్వర్షన్స్ జరిగినట్లుగా మనకి కనపడింది. బట్ ఏది ఏమైనా కానీ ప్రభుత్వం వైపు నుంచి బాధ్యత ఉంటుంది. ఎందుకనంటే ప్రతిపక్షాలు ఏమైనా మాట్లాడొచ్చండి, ఏ ఆరోపణలైనా చేయొచ్చు, వాళ్ళకు ఒక ఆ ఫ్రీడము సభలో ఉంటుంది.
అవును
కానీ ప్రభుత్వము చాలా బాధ్యతాయుతంగా మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంటుంది. ప్రభుత్వము చెప్పేటటువంటి సమాధానానికి వ్యాలిడ్ ఉంటుంది. ప్రతిపక్షాలు చేసే ఆరోపణలకి పెద్దగా వ్యాలిడ్ ఏమి ఉండదు. కానీ ప్రభుత్వం ఎట్లా స్పందిస్తుంది, ప్రభుత్వం ఏం ఆన్సర్ ఇస్తుంది, ప్రభుత్వం ఏం సమాధానం ఇస్తుంది అనేది రాష్ట్రానికి ముఖ్యం, రాష్ట్ర ప్రజలకు ముఖ్యం. ప్రతిపక్షాలు చేసేటటువంటి ఆరోపణలు చాలా సందర్భాల్లో మనం రాజకీయ పరమైనటువంటి కోణంలోనే చూస్తాం. కానీ ప్రభుత్వాన్ని అట్లా చూడం కదా.
అవును
ప్రభుత్వాన్ని చాలా బాధ్యతాయుతమైనటువంటి ఒక వ్యవస్థగా, ఒక ఇన్స్టిట్యూషన్ గా చూస్తాం. కాబట్టి ప్రభుత్వం వైపు నుంచి మాట్లాడేటటువంటి ముఖ్యమంత్రి కానీ, మిగతా మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ చాలా బాధ్యతగా, ఎలాంటి తట్రపాటు లేకుండా, ఎలాంటి వివాదాలకు ఆస్కారం లేకుండా మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంటుంది. బట్ ఇవాళ ఎప్పుడైనా మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, దేశంలో మహిళలకి చాలా అత్యున్నతమైన గౌరవం ఉంటుంది.
అవును
ఆ మహిళలు ఒకవేళ తప్పు చేశారు అని మనం భావించినా, మనకున్నటువంటి ఫ్రేమ్ వర్క్ లో భారతీయ సమాజంలో మహిళ ఎవర్ లాస్ట్ హానరబుల్ పర్సన్ కాబట్టి ఒక పబ్లిక్ ఫోరంలో, ఒక పబ్లిక్ ఇన్స్టిట్యూషన్ లో మహిళల పైన వివాదం వచ్చేటట్టుగా, లేకపోతే వాళ్ళని కించపరిచేటట్టుగా, వాళ్ళని అవమానపరిచేటటువంటి మాటలు మాట్లాడొద్దు. అది అధికార పక్షంలో ఉన్న మహిళలకైనా వర్తిస్తుంది, ప్రతిపక్షంలో ఉన్నటువంటి మహిళలకైనా వర్తిస్తుంది. బట్ ఆ ఇద్దరు మహిళల పరిస్థితి ఏంటి అని అంటే, ఇద్దరు మహిళలు కూడా, ఇద్దరు మహిళల భర్తలు కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు, కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేలుగా ఉన్నప్పుడు మరణించినటువంటి వాళ్ళే. వాళ్ళు మరణించిన తర్వాత అనివార్యంగా ఇద్దరు మహిళలు రాజకీయాల్లోకి వచ్చినటువంటి సందర్భం ఉన్నటువంటిదే.
వాస్తవం. అవును
వాళ్ళిద్దరికి కూడా కాంగ్రెస్ ప్రభుత్వము, ముఖ్యంగా రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఐదుగురు మహిళలకి చాలా ఇంపార్టెంట్ ఇచ్చేవాళ్ళు.
అవును
ఆ ఐదుగురు మహిళల్లో సునీతా లక్ష్మారెడ్డి ఒకళ్ళు ఉన్నారు, సబితా ఇంద్రారెడ్డి ఉన్నారు, డికే అరుణ ఉన్నారు, కొండా సురేఖ ఉన్నారు, గీతారెడ్డి ఉన్నారు. వీళ్ళ ఐదుగురిని తన క్యాబినెట్ లో మినిస్టర్స్ గా తీసుకొని వీళ్ళ ఐదుగురికి ఒక ప్రమోషన్ ఇచ్చినటువంటి వ్యక్తి కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారు. కాబట్టి వాళ్ళిద్దరూ ఇప్పుడు సభలో ఉన్నారు. వాళ్ళిద్దరి పైన మాట్లాడినటువంటి మాట, వాళ్ళిద్దరి నేపథ్యం అంటే వాళ్ళు రాజకీయాల్లోకి వచ్చిన నేపథ్యము, భర్తలు చనిపోయిన తర్వాత వచ్చినటువంటి నేపథ్యం. కాబట్టి ఒక మాట మనం అనేటప్పుడు ఏ ముఖం పెట్టుకొని సభలోకి వచ్చారు అనేటటువంటి మాట ఒక తీవ్రమైనటువంటి వ్యాఖ్యగానే మనం పరిగణించాలి. ఎందుకంటే మహిళ పట్ల, మళ్ళీ భర్తలు చనిపోయి సభకు వచ్చినటువంటి మహిళల పట్ల ఆ విధమైనటువంటి వ్యాఖ్యలు కొంత మనం యాక్సెప్ట్ చేయలేం.
రైట్ పాయింట్ మాట్లాడదాం సార్. సార్ ఇక ఈ పాయింట్ నుంచి కంటిన్యూ చేద్దాం.
మనం యాక్సెప్ట్ చేయలేం.
Will continue. ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత డిబేట్ will be continue.